A is to B two is to three, B is to C two four four is to one, C is to D ఎంత sir? Two is to five. Five ఇక్కడ ఉంది అంటే డి ఫైవ్ మల్టిపుల్ ఉండాలి, డి ఫైవ్ మల్టిపుల్ ఉండాలి. ఇది ఫైవ్ మల్టిపుల్ కాదు, ఇది ఫైవ్ మల్టిపుల్ కాదు, ఇది ఫైవ్ మల్టిపుల్ కాదు. అందరూ ఉన్నారా సార్? అందరూ ఉన్నారా? డి ఓన్లీ ఇది మీకు నేను చెప్పే మెథడ్ మీకు అలవాటు అయిపోతే చాలా ఈజీగా సాల్వ్ చేస్తారు. లేకపోతే A is to B is to C is to D కనుక్కుంటారు. డి ఫైవ్ మల్టిపుల్ ఉండాలి, లేకుంటే చెక్ చేసుకోండి sir. Eight two are eight three are two is to three, two is to three, right? Six four are six one are four is to one, right? Three two are three five are six is to fifteen. Are you all with me? మొత్తం అందుకే ఇంట్రడక్షన్ క్లాస్లో చెప్పాను sir. Five answer D value five మల్టిపుల్లో ఉండాలి. More than one answer option ఉంటే రేషియో కరెక్టో లేదో చెక్ చేసుకోండి, రేషియో కరెక్టో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ కూడా చూసుకోండి సార్, ఇక్కడ కూడా ఏ is to be. నా ఇక్కడ చూసుకోండి, ఏ is to be నా కన్నంత కూడా రైట్ ఎక్కడ ఉంటుంది అని అంటే ప్రధాన సంఖ్య ఎక్కడ నాకు కనబడుతుందో నాకు అక్కడి నుంచే క్వశ్చన్ చేస్తాను. One by two is to three by eight. దీన్ని నేను రైట్ రెండు ఎనిమిది కాసాగు తీస్తే ఇది ఫోర్ is to three అంటే బి నాకు త్రీ మల్టిపుల్ కనబడాలి, బి నాకు త్రీ మల్టిపుల్ కనబడాలి, బి నాకు త్రీ మల్టిపుల్ కనబడాలి, రైట్. దాని తర్వాత ఇంకొకటి C is to D. C is to D అంటే బి is to C కదా సార్. బి is to సిలో నాకు ఫైవ్ కనబడుతుంది. B is to C one by three is to five by nine. Nine కాసాగు తీస్తే ఇది త్రీ is to five. నాకు సి ఫైవ్ మల్టిపుల్ కనబడాలి, సి ఫైవ్ మల్టిపుల్ కనబడాలి. Over answer. అందరికీ ఈ లాజిక్ అర్థమైందా? అందరికీ ఈ లాజిక్ అర్థమైందా? రైట్. బిలో నాకు త్రీ మల్టిపుల్ కనబడాలి, సిలో నాకు ఫైవ్ మల్టిపుల్ కనబడాలి. మనము స్ట్రక్ అయినప్పుడు more than one answer options ఉన్నప్పుడు కావాలనుకుంటే ఆ మెథడ్ నేర్చుకుందాం. Are you all with me? పూర్తిగా నేను ఎలా అయితే సాల్వ్ చేస్తున్నానో ఆ మెథడ్ని మీరు అబ్జర్వ్ చేసుకొని నోట్స్లో పెట్టుకోండి సార్.